ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ రాశి వారికి యథార్థంగా కలిసి వచ్చేటువంటి మాసమే ఈ మాసము. ప్రధానంగా స్త్రీలకు ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఈ మాసంలో. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసము. వీరు కొంచెం ఆరోగ్య విషయంలో, ఈ రాశి వాళ్ళందరూ కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే భూస్థిరాస్తులు అనేటువంటివి ఆ విషయంలో కూడా లాభపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే భూమి, స్థిరాస్తులు వీటికి సంబంధించి బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అంటే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి ప్రధానంగా చాలా బాగా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. అలాగే వీరు ప్రతిరోజు కూడా, ఈ రాశి వారు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు గోమాతకి గ్రాస్యము తినిపించడం, అంటే ఏవైనా సరే ఆ రోజున, అంటే ప్రతిరోజు కూడా ఈ నెల మొత్తం కూడా, జూన్ నెల మొత్తం కూడా తులారాశి వాళ్ళు గోమాతకి ఆహారం పెట్టడం వలన చాలా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రవారం నాడు తప్పనిసరిగా పెట్టాలి వీళ్ళు. శుక్రవారం రోజున మాత్రం గోమాతకి తప్పనిసరిగా ఆహారం తినిపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు మహాలక్ష్మాష్టకము చదవటము, క్షీరాన్నము నైవేద్యం పెట్టడం వలన కూడా ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు విదేశంలో స్థిరపడినటువంటి ఈ రాశి వాళ్ళకు కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి మాసంగా ఉంటుంది ఈ మాసము. ఇంకా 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 మంచి రిజల్ట్ వినాలి అనంటే గోమాతకి ఆహారము తినిపించటము, అలాగే లక్ష్మీదేవికి క్షీరాన్నము నైవేద్యం పెట్టడం, కనీసం శుక్రవారం రోజైనా సరే ఈ విధంగా చేయటం వలన కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.